అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ డెబ్బై రెండవ భాగము. రచయిత వేదస్విని గారు. ఎవరో కానీ ఈ దుర్మార్గులు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. హోమ్ మినిస్టర్ స్వయంగా పోలీసులతో కలిసి ప్రెస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ, ఎవరో కానీ చాలా దారుణంగా వీళ్ళని హింసించి చంపేశారు. వీళ్ళు చేసిన పాపాలకి ఎవిడెన్స్ కూడా మాకు అందించారు. కానీ వాళ్ళు ఎవరో మాకు తెలీదు. ఆ ఎవిడెన్స్ని చూస్తూ ఉంటే ఇలాంటి దుర్మార్గులకి భూమి మీద బతికే అవకాశం ఇవ్వకూడదు అని అనిపించింది. ఒకవేళ వీళ్ళని ఎవరో చంపకపోయినా నేను మాత్రం ఇలాంటి నీచులను ఎన్కౌంటర్ చేయించేవాడిని. వీళ్ళ వల్ల అనవసరంగా నలుగురి అమాయకమైన అబ్బాయిలను ఎన్కౌంటర్ చేయించాము. ఇదంతా ఆ జనార్దన్, ఆయన కొడుకు విప్లవ్ మమ్మల్ని మానిప్యులేట్ చేశారు. ఆ నలుగురు అబ్బాయిల కుటుంబాలకు మా వంతు సహాయం మేము చేస్తాము. తెలియక చేసిన మా తప్పుని క్షమించగలరు అని ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు హోమ్ మినిస్టర్. అప్పుడు ప్రెస్ వాళ్ళు నెక్స్ట్ కాబోయే సీఎం మీరే అని అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం అని అడుగుతారు హోమ్ మినిస్టర్. అదంతా మా పార్టీ అధిష్టానం, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు. వాళ్ళ నిర్ణయం నేనే సీఎం అవ్వడం అయితే అదే జరుగుతుంది అని హోమ్ మినిస్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనసునికి ఇదంతా చూస్తూ ఉంటే ఎందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. విప్లవ్ ఆఫీస్కి రావటం, విప్లవ్ అరెస్ట్ అవ్వటం, విప్లవ్ తండ్రి పదవి ఊడటం, ఇప్పుడు వీళ్ళందరూ ఇలా చచ్చిపోవటం, ఇదంతా ఆ నాలుగు రోజుల్లోనే ఎలా జరుగుతుంది? ఎంతో పెద్ద వ్యక్తి వెనక ఉండి చేయిస్తే గానీ ఇలా జరగదు. ఒక స్టేట్ సీఎంకే ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చే అంత పెద్ద వ్యక్తి ఎవరై ఉంటారు అని ఆలోచించగానే మనసునికి ఆలోచనలోకి వీర్ వీరన్స్ చక్రవర్తి వస్తాడు. అవును, వీరాకి కోపం వస్తే నాలుగు రోజులేంటి, ఒక్క రోజులో నాశనం చేస్తాడు తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని. ఇదంతా వీరా చేశాడా? వీరా ఎందుకు చేస్తాడు ఇదంతా? అంటే వీరా నా గురించి చేశాడా? అంటే వీరాకి నా గతం తెలిసిపోయిందా అని ఆలోచించగానే మనసునికి టెన్షన్తో బాడీ అంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అంటే వీరాకి నిజం తెలిసిపోయిందా? నిజం తెలిసి వీరా ఎంత బాధపడి ఉంటాడు? అసలు ఎప్పుడు తెలిసింది నిజం అని ఆలోచించగానే మనస్వినికి మొత్తం కళ్ళు బయర్లు కమ్ముతూ ఉంటాయి. తన కళ్ళు ముందు తనకి ఏమీ కనిపించటం లేదు. నా వీరకి తన అమ్మ చెడిపోయిందని తెలిసిపోయిందా? అలా ఆలోచించగానే అమ్ముకి గుండె పగిలిపోయినంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. వీరా వెళ్ళిపోయే టైం అవుతుంది అని తనని తాను కంట్రోల్ చేసుకొని, నేను అనవసరంగా ఆలోచిస్తున్నానా? అయినా వీరకి నిజం ఎలా తెలుస్తుంది? నిజం నాకు, అమ్మకి, నాన్నకి మాత్రమే తెలుసు. ఒకవేళ వీరనే ఇదంతా నా కోసం చేసి ఉంటే?
నా గతం తెలిసి కూడా ఇంకా నేనే కావాలని కోరుకుంటున్నాడా? నా మీద ఏ మాత్రం ప్రేమ తగ్గలేదా అని చాలా ఎమోషనల్ అవుతూ, ఇదంతా వీర చేస్తున్నాడో లేడో నాకు తెలీదు. తనకి ఏ నిజం తెలిసిందో ఎంతవరకు తెలిసిందో నాకు తెలీదు. ఒకవేళ నిజం తెలిస్తే నేను వీరని ఫేస్ చేయగలనా? వీర వెళ్ళిపోవడమే మంచిది. నేను వీరాని ఫేస్ చేయలేను. కానీ ఒక్కసారి వీర వెళ్ళే ముందు చూసి వస్తాను అని అనుకొని ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉండటంతో వెళ్ళటానికి లేట్ అవుతుందని పరిగెత్తుకుంటూ ఎయిర్పోర్ట్ వైపుకి వెళ్తూ ఉంటుంది మనస్విని. మనస్విని ఎయిర్పోర్ట్కి చేరుకోగానే లోపే వీర ఫ్లైట్ స్టార్ట్ అయిపోతుంది. మనస్విని ఎయిర్పోర్ట్లో రన్నింగ్ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. కానీ అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ సిబ్బంది మనస్వినిని ఆపుతారు. మనస్విని ప్లీజ్ ఒక్కసారి నా వీరాని చూడాలి, మళ్ళీ నా జీవితంలో చూడలేను అని వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. మనస్విని బాధని చూడలేక వాళ్ళు ఎవరి గురించి అడుగుతున్నారు, ఏ ఫ్లైట్లో ఉన్నారు, వెళ్తున్నారు వాళ్ళు అని అడుగుతారు. అప్పుడు మనస్విని తన ఏడుపుని కంట్రోల్ చేసుకొని రాజేంద్ర చక్రవర్తి, విరాజ్ చక్రవర్తి ప్రైవేటు ఫ్లైట్ లండన్కి వెళ్తుంది, వాళ్ళని చూడాలి నేను అని ఏడుస్తూ అడుగుతుంది. ఎయిర్పోర్ట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, అయ్యో మేడం ఓన్లీ టూ మినిట్స్ అవుతుంది ఫ్లైట్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి అని చెప్తారు. మనస్విని ఏడుస్తూ వీరా వీరా అని అరుస్తూ అక్కడే మోకాళ్ళ పైన కుప్పకూలిపోతుంది. మనస్వినికి వీర నిజంగానే తనను వదిలి లండన్ వెళ్ళిపోవటంతో ఆ క్షణం తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమవుతుంది. మనస్విని మనసులో ఏ మూలనో వీర తనని వదిలి వెళ్ళిపోడు అన్న ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు నిజంగానే వీర వెళ్ళిపోయాడు అని తెలియగానే మనస్వినిలో మొదటిసారిగా వీరాని దూరం పెట్టి తప్పు చేశాను, వీరాకి నేనే నిజం చెప్పి నా వీరాని నేనెందుకు నా సొంతం చేసుకోలేదు, ఒకవేళ వీర నన్ను కాదని యాక్సెప్ట్ చేయలేకపోయినా సరే వీర కాళ్ళు పట్టుకొని జరిగినది నా గతంలో నా తప్పేమీ లేదు వీర, ఎవరో చేసిన తప్పుకు నేను బలయ్యాను అని, నా శరీరం మలినమైపోయింది కానీ నా మనసు నీ ప్రేమతో చాలా పవిత్రంగా ఉంది అని తనకి అర్థమయ్యేలా చెప్పి అయినా సరే నా వీరాని నాతో పాటే ఉండమని బ్రతిమలాడితే నా వీర తన అమ్ము కోసం తప్పకుండా ఉండిపోయేవాడు కదా. ఇప్పుడు నేనేం చేయాలి? వీర లేకుండా నాకు ఊపిరి కూడా ఆడటం లేదు, నేను ఇంకా బ్రతకలేను కావచ్చు అని మనస్విని మొదటిసారిగా తన గురించి స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటే మనస్విని దుఃఖానికి అంతులేదు. నా వీర నన్ను వదిలి అలా ఎలా వెళ్ళిపోయాడు? ఇంకా నేను బతికి ఏం లాభం? నా గతం నాకు ఇన్ని సంవత్సరాలు శిక్ష వేసింది, ఇప్పుడు నాకు నేనే శిక్ష విధించుకున్నాను అని మనస్విని ఆ బాధను తట్టుకోలేక కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఎయిర్పోర్ట్లో సిబ్బంది అందరూ అయ్యో ఏమైంది మేడం అంటూ మనస్విని లేపటానికి ట్రై చేస్తూ ఉంటారు.
మనస్వినికి మాత్రం భారీగా షాక్ తగలటంతో అంత తొందరగా స్పృహ రావటం లేదు. ఎయిర్పోర్ట్ సిబ్బంది దగ్గరని రప్పిస్తూ ఉంటారు. అప్పుడే మనస్విని చెవులకు లీలగా వీరా గొంతు వినిపిస్తూ ఉంటుంది. దాంతో మనస్వినికి కొంచెం కొంచెంగా స్పృహ వస్తూ ఉంటుంది. మెల్లగా కళ్ళు తెరిచి చూడటానికి ప్రయత్నిస్తుంది మనస్విని. తన చుట్టూ ఉన్న వాళ్ళందరి మధ్య నుండి దూరంగా వీర వస్తున్నట్లు తన మనసుకు అనిపిస్తూ ఉంటుంది. మనస్వినికి వీర నిజంగానే దేవ్తో పాటు మాట్లాడుతూ ఎయిర్పోర్ట్లో మనస్విని ఉన్న ప్లేస్ వైపు వస్తూ ఉంటాడు. దేవ్ వీర్తో లాస్ట్ సెకండ్లో మీరెందుకు వెళ్ళలేదు వీరుగారు అని అడుగుతాడు. అప్పుడు వీర్, నీకు తెలుసు కదా దేవ్, నేను ఎందుకు వెళ్ళలేకపోయాను అని అంటూ అక్కడ అందరూ గుమ్మిగూడి ఉండటం చూస్తాడు. దేవ్, ఎవరో అమ్మాయి పడిపోయినట్టుగా ఉంది వీర్ గారు అని అంటూ ఉంటాడు. కానీ వీరా మనసుకి చాలా ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. వీర కొంచెం హడావుడిగా అక్కడికి వెళ్తాడు. కానీ వీరాకి అక్కడ ఉన్న అమ్మాయిని చూసే ధైర్యం రావటం లేదు. మనసునికి తన కళ్ళల్లో కన్నీటి పొరల వల్ల ఏమీ కనిపించటం లేదు. మళ్ళీ తన కన్నీటిని తుడుచుకొని చూస్తుంది. అప్పుడు వీర ముఖం కనిపించి తను చూస్తుంది నిజమే కాదు అని తన భ్రమనేమో అనుకొని వీర వీర అని అంటూ ఉంటుంది. మనస్విని గొంతు వినబడి వీర్ మనస్విని వైపుకి చూస్తాడు. దేవ్ కూడా మనస్విని వైపుకి చూసి, వీర్ గారు అక్కడ పడిపోయిన అమ్మాయి మన మనస్విని అని అనగానే వీర ఒక్కసారిగా టెన్షన్ పడుతూ మనస్విని దగ్గరికి వస్తూ ఉంటాడు. మనస్వినికి పూర్తిగా స్పృహ వచ్చి, వీర నువ్వు వచ్చేసావా, నువ్వు వెళ్ళిపోలేదా, నేను చూస్తుంది నిజమేనా అని లేచి నిలబడాలని ట్రై చేస్తుంది. వీర కంగారు పడుతూ అమ్ము ఏమైంది అమ్ము అని అంటూ మనస్విని లేపటానికి హెల్ప్ చేసి గట్టిగా హత్తుకుంటాడు. మనస్విని వీర అని అంటూ తన చేతులతో వీర శరీరాన్ని నమ్మలేనట్టుగా తడుముతూ ఉంటుంది. వీరని వదిలి ఇంచు మందం కూడా జరగటం లేదు మనస్విని. ఎక్కడ మళ్ళీ వీర తనకి దూరమైపోతాడో అన్న ఎయిర్పోర్ట్లో భయంతో ఉన్న డాక్టర్ మనస్విని దగ్గరికి వచ్చి చూసేసరికి మనస్విని నార్మల్గా ఉంటుంది. మనస్విని డాక్టర్తో thank you for coming doctor, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, కొంచెం చాలా దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి టెన్షన్తో అలా అయ్యింది అని అంటుంది. దాంతో డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మనస్విని డాక్టర్తో అలా చెప్పగానే అప్పటిదాకా మనస్వినికి ఏమైందో అని కంగారు పడుతున్న వీరికి కొంచెం కోపం వస్తుంది. వీరు తనని గట్టిగా పట్టుకొని మనస్విని తన నుండి దూరంగా జరిపి అందరూ అక్కడ తమనే చూస్తూ ఉండటంతో చెయ్యి పట్టుకొని అక్కడ నుండి ఎయిర్పోర్ట్ బయట వైపుకు లాక్కొని, నాకు నిన్ను చూస్తూ ఉంటే చాలా కోపం వస్తుంది, నేను నీతో మాట్లాడాలనుకోవటం లేదు మిస్ మనస్విని అని అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ దేవ్ వైపుకి చూస్తూ, దేవ్ చూడు ఎంతో ఘనకార్యం చేస్తున్నట్టు ఎలా చెప్తుందో చూడు, చాలా దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చిందంట, అందుకే అలా కళ్ళు తిరిగి పడిపోయిందంట, తనకున్న హెల్త్ ఇష్యూస్కి ఇదొక్కటి తక్కువేమో, ఎంత ఈజీగా చెప్తుంది నాకేమీ కాలేదు అని.
ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటుంది? నా స్థానంలో తను ఉంటే తెలుస్తుంది నా బాధ అని మనస్విని మీద ప్రేమ ప్రదర్శించలేక కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. కానీ ఇక్కడ వీర ఒకటి గమనించటం లేదు. అమ్ము పరిగెత్తుకుంటూ రావటం వల్ల అమ్ము చెప్పులు తెగిపోతే చెప్పులు రోడ్డుపైనే వదిలేసి రావటం వల్ల అమ్ము పాదాలకు చిన్న చిన్న గాయాలు అయ్యి నడవలేకపోతుంది అని. వీర అలా లాక్కెళ్ళటంతో మనస్విని నొప్పితో విలవిలలాడుతూ, ఆ అమ్మ వీర ఆగు, నా పాదాలు నొప్పిగా ఉన్నాయి, నేను నడవలేకపోతున్నాను అని అంటుంది. వెంటనే వీరు తన నడక వేగాన్ని తగ్గించి తన అమ్ము పాదాల వైపుకి చూస్తాడు. నిజంగానే సుకుమారమైన మనస్విని పాదాలు ఎండకి రోడ్డుపైన కందిపోయి బొబ్బలెక్కి ఉంటాయి. వీర కోపంతో అలా ఎలా పరిగెత్తుకుంటూ వచ్చావు చూడు అని కింద ఒక మోకాలు మీద కూర్చొని అమ్ము పాదాలను చూస్తూ ఉంటే అప్పుడు మనస్విని, వీరా నన్నెత్తుకో వీరా, నేను ఒక్క అడుగు కూడా నడవలేను, ప్లీజ్, మళ్ళీ ఇంకెప్పుడు ఇలా చేయను, నీకు కోపం తెప్పించను అని గారంగా అడుగుతుంది మనస్విని. వీర్ కోపం మొత్తం చల్లారిపోయి తన అమ్ముని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. వాటర్ బాటిల్ చేతికి అందిస్తాడు వీర. దేవ్ కూడా కారులో రావటంతో తన కార్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. మనస్విని దేవ్తో, దేవ్ గారు మీరు ఇంటికి వెళ్ళండి, నేను వీరతో మాట్లాడాలి అని చెప్తుంది. దాంతో దేవ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వీర మాత్రం నాకు నీతో మాట్లాడాలని లేదు, అయినా నా అమ్ముగా మాత్రమే నా జీవితంలోకి మీకు విలువ ఉంది అని చెప్పాను కదా, ఎందుకు ఇక్కడికి వచ్చారు మిస్ మనస్విని? అది కూడా ఇంత ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను వెళ్ళిపోయానో లేదో చూడటానికి వచ్చారా? నీకు కూడా తెలుసు కదా ఈ వీర తన అమ్ము పిచ్చోడు అని, అమ్మును వదిలి వెళ్ళలేడు అని, అందుకే నేను వెళ్ళలేనని నన్ను వెక్కిరించడానికి వచ్చారు కదూ, నా వల్ల నా అమ్ముని వదిలి వెళ్ళటం కాదని నన్ను ఎగతాళి చేయటానికి వచ్చారా అంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు వీర్ కొంచెం సీరియస్గా. మనస్విని సీరియస్గానే కారు ఆపు వీరా అని అడుగుతుంది. వీర్ కారుని ఆపగానే కారులో నుండి కిందికి దిగుతుంది మనస్విని. ఏం చేస్తున్నావు, ఇప్పుడే కదా నడవలేను అని అన్నావు అని అంటూ వీర కూడా కారు దిగుతాడు. మనస్విని ఏడుస్తూ వీరాని గట్టిగా హగ్ చేసుకొని, సారీ వీరా, నిన్ను ఎక్కిరించటం కోసం నా పంతం నెగ్గించుకోవాలని నేను ఇక్కడికి రాలేదు వీరా, నేనే నీ అమ్ముగా నీ అమ్ముగా నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, మిస్ మనస్వినిగా రాలేదు. నువ్వు లేకుంటే నేను బ్రతకలేను వీరా, నువ్వు రా నిజంగానే వెళ్ళిపోయావని నా ఊపిరి ఆగినంత పని అయ్యింది. నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నన్ను నీతో పాటే తీసుకువెళ్ళు. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, అంతేగాని నీకు దూరంగా ఇంకా ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. ఎన్నోసార్లు నువ్వు నా కోసం ఎన్నో మెట్లు దిగి వచ్చావు. ఈ ఒక్కసారి నీ అమ్ముని క్షమించి నాకు చివరి అవకాశం ఇవ్వు వీరా. నేను నువ్వు మాట ఇస్తున్నాను, నా వీర మీద ఒట్టేసి చెప్తున్నాను, ఖచ్చితంగా నేను మారటానికి ప్రయత్నిస్తాను. నా భయాన్ని, గతాన్ని అన్నిటినీ మర్చిపోవటానికి ప్రయత్నిస్తాను.
నేను నా వీరాకి పూర్తిగా దగ్గర అవ్వటానికి ప్రయత్నిస్తాను. నేను ఇదంతా చెయ్యాలంటే నాకు నీ తోడు కావాలి వీరా. నా కోసం ఎదురు చూస్తావా? నాకు తోడుగా వస్తావా? జీవితాంతం నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా? ఇక ఈ అమ్ము ఎప్పటికీ నీ దానిగానే ఉండాలనుకుంటుంది, నీతోనే ఉండాలనుకుంటుంది అని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. మనస్విని మాటలు విన్న వీర సంతోషం మాటల్లో చెప్పలేనిది. వీరు తన అమ్ముని ఇంకా తన గుండెల్లో పొదుముకొని, ఈ మాట కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అమ్ము? నువ్వు ఇప్పటికిప్పుడే మారిపోవాలి, నార్మల్గా బ్రతకాలి, సంతోషంగా ఉండాలి అని నేను కోరుకోవటం లేదు. కనీసం నీ బాధ నుండి బయటకు రావటానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యాలన్నదే నా కోరిక. నువ్వు నాతో ఉంటానంటే జీవితాంతం ఓపికతో ఎదురు చూస్తాను నీకోసం, నీ ప్రేమ కోసం. నిన్ను పూర్తిగా మార్చుకుంటాను, నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని వీరాకి దూరంగా జరిగి, అయితే ఆ స్మితకి చెప్పేసేయ్ వీరా, ఈ వీరా నా అమ్ముకే సొంతమని అని అంటుంది. వీర్ మనస్విని జలసీ ఫీలింగ్ని అర్థం చేసుకొని, ఎందుకు అమ్ము, నువ్వెలాగో ఖచ్చితంగా మారుతానని నాకు చెప్పటం లేదు కదా, అప్పటి వరకు నాకు తోడు కావాలి కదా, నన్ను నా రొమాంటిక్ ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న మనిషి కావాలి కదా, ఇక స్మిత కూడా మనతో పాటే ఉంటుందిలే అని అంటాడు వీర్ నవ్వుతూ. మనస్విని కోపంగా, చంపేస్తాను వీరా వాళ్ళని, నాకు నా వీరాకి మధ్యలో ఎవరైనా వస్తే అలా మాట్లాడితే ఊరుకోను. నువ్వు నా వీరావి, నా వీరావి అంతే, అర్థమైందా అని అంటుంది. వీర్ మనస్విని తల మీద ఒకటి కొట్టి, అలా ఎలా నమ్ముతావు అమ్ము? నేను స్మితని పెళ్లి చేసుకుంటానని, నిన్ను వదిలి లండన్కి వెళ్ళలేనని, నేను నిన్ను మర్చిపోయి నీ స్థానం ఇంకెవరికో ఇస్తానని ఎలా అనుకుంటావు? ఏదో నిన్ను ఉడికిద్దామని అలా అన్నాను. నీలో ఉన్న ప్రేమ కనీసం జలసీ ఫీలింగ్తోనన్నా బయటపడుతుందేమోనని స్మితని ఇష్టపడుతున్నట్లు, పెళ్లి చేసుకుంటున్నట్లు చెప్పాను. కానీ మిస్ మనస్విని చాలా మొండిది కదా, అంత ఈజీగా బయటపడదు అని అంటాడు వీర్. మనస్విని అంటే నువ్వు